ఒట్టేసిన పిల్లగాడా నీతో. రోజ్ పౌడర్ ఎక్కడుంది? రోజ్ పౌడర్ ఎక్కడే? వద్దులే, కక్కబడింది.
ఏం కాదు మామయ్య,
ఏంటి క్వీన్? క్వీన్ మేరీ మామకి చెప్పకుండా ఏడకి పోతున్నావు?
అమ్మ చెప్పొద్దండి నీకే విషయం.
ఓ, సేవ పట్టకే సౌండ్ ఎక్కువైంది. యవ్వా, కమ్ here.
ఏంటమ్మా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అడగకూడదమ్మా.
అయితే ఎక్కడి నుంచి వస్తావు? యాడికి పోతున్నారు అందరూ?
లూయిస్ బిడ్డకి భూతం పట్టిందంటమ్మా. పాపం తాత పేరే కలవరిస్తున్నాడంట. నేను ఒకసారి పోయి చూసొస్తానమ్మా.
ఈ ముసల్ది ట్రాక్ మార్చిపోతుంది, యాడో తంతుంది. తెలిసిపోతా అక్కో, తెలిసిపోతా.
ఏయ్ ఏంట్రా, ఏం కావాలి నీకు?
యాడికి పోతున్నారు అందరూ ఇప్పుడు?
అది మన సిలువాయ చచ్చిపోయిందిరా, అందుకే ఆనందంగా వెళ్ళి శవాన్ని చూసొద్దామని
అయ్యో, సిలువాయ శవాన్ని చూడ్డానికి పోతే ఇంత మేకప్ప ఏంటిదే?
కొంచెం ఫేస్ ప్యాక్ పూసుకున్నాను. ఓర్చలేవి నువ్వు, ఏడిస్తే కరిగిపోద్దిరా. ఎప్పుడూ ఇంతే.
ఏందాక శుభకార్యానికి అశుభంగా ఏడస్తా పోతున్నావు?
గుట్టు రట్టు చేయకురా.
ఏందిరో డొనాల్డ్, నువ్వు టక్కర్ గెటప్ లో వచ్చా?
నువ్వు డ్యాన్స్ ఆడి అలసిపోయి ఉంటావు, లంచ్ తర్వాత నిద్రలేస్తావులని తప్పుడు అంచనా వేసా.
బా అవునరా.
కానీ నువ్వు టప్పని లేసి కూర్చున్నావే. అదే గురు, అందరం ఏంజల్ పిల్లికి వెళ్తున్నాం.
మనం లేకుండా ఏంజల్ పెళ్లి ఎట్టా జరుగుద్దిరా?
మనం లేని టైంలోనే చేయాలని వాళ్ళు తొందరపడుతున్నారు.
అట్ట చెప్పకూడదు, నేను వత్తా.
ఆశీర్వాదం.
ఫాదర్
ఏంజల్కి అంతా క్లియర్గా చెప్పావు కదా. నీ ఇంట్లో పది పెళ్లిళ్ళు చేయమని చేస్తా, నేను రెడీ. కానీ ఒకే పెళ్లి పదిసార్లు చేయమనకయ్యా.
పక్కాగా మాట్లాడాను ఫాదర్.
ప్రేతలాట్ ప్రేతలాట్. బందర్ నుంచి గురువులు బిషప్పులు అందరూ వచ్చారమ్మా. వాళ్ళ ముందు నాకు తల వంపులు తేకమ్మా.
భయపడకండి ఫాదర్, ఆ యేసు ఉన్నాడు.
ఆయన అన్ని చోట్ల ఉంటాడమ్మా, కానీ నేనుండాలి కదమ్మా.
Father, are you okay?
పోయి పెళ్లి కొడుకు వచ్చాడేమో చూడు.
లా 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 లా. వచ్చేసింది. తప్పుకోవయ్యా.
అయ్యో మైకేలు, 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 యాక్సిస్ బ్యాంకులో ఐదు సార్లు అరువు తీసుకొని ఆరోసారి పెళ్లి చేస్తున్నానయ్యా, దయచేసి వెళ్ళిపోవయ్యా మైకేలు.
ఎట్టబోతాం? శుభలకి ఇచ్చేప్పుడు రండి రండి అని, వచ్చాక పొండి పొండి అంటే ఎట్ట?
అయ్యో, అక్కయ్యకే కదా పత్రిక ఇచ్చింది, నీకు ఇవ్వలేదే.
అండ్ the family అని రాశారు కదా, మరి దానికేమంటారు?
పాయింట్ భలే ఇరుక్కున్నావు గోపాలే.
ఒక ఫ్లోలో రాసేలావయ్యా, మనసులో ఉంచుకోవడం మాని మరింత పెద్ద మనసుతో వచ్చిన ఆటోలో పోవయ్యా.
ఎలా కోళాలొద్దు కానీ బిర్యానీ ఎవరు చేస్తున్నారు?
పాత బస్తీ మహద్దిన్ బాయ్.
మన పిల్లకాయనమ్మా, టర్కీ కోడి బిర్యానీ అంత బ్రహ్మాండంగా చేస్తాడు. ఆ తనే అవ్వ దినం అప్పుడు చేశాడు.
వావురా.
పెళ్లికొచ్చే చావు గురించి మాట్లాడతావేంటి?
మా ఇంట్లో జరిగిన ఫంక్షన్ గురించి చెప్పామండి.
నా తమ్ముడికి ఎవరు పిల్లనివ్వట్లా, అందుకే సావు గురించి మాట్లాడాడు.
ఉండక అంకుల్, అంకుల్ కూసంత బిర్యానీ తిని నీ కూతుర్ని బ్లెస్సింగ్ చేసి పోతా ఉంటా. ఇప్పుడు హ్యాపీయా?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటమే బ్లెస్సింగ్ మైకేలు, వెళ్ళిపో మైకేలు.
అయితే పందిరి పీకేస్తానండి.
ఎవడ్రావడా?
ఏయ్, ఆటో లోపలికి వచ్చినప్పుడే పందిలు పెరికేయాలరా నా గొబ్బెమ్మ.
ఓకే గొబ్బెమ్మ,
ఆశీర్వాదం చెప్పొద్దు.
అనుకుంటున్నారు.
ఈ ఫోటోగ్రాఫర్ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తే తప్ప ఫోటోలు తీయనంటున్నాడు.
ఒరేయ్, నువ్వు కూడానా? అయ్యో, ఈ పెళ్లి ఆగిపోయిందని ఊరంతా తెలిసిందే. యేసునాథా, ఏమిటి ఈ బాధ?
అటలే.
అరే బాబు, అత్తయ్య
రండి. ఏ గీత, అల్లుడు బాబుకో చీర ఏర్పాటు చేయి.
ఏయ్, ఏంటి?
ఊళ్ళో ఎవరెవరికో వివాహాలు జరుగుతున్నాయి, నీకు మాత్రం జరగట్లేదే.
సారీరా.
ఊళ్ళో ఎవరెవరికో సావు వస్తుంది, నీకు వచ్చి సావట్లేదే. అసి.
అందరూ బకాసురుడి బ్రదర్స్ లా ఉన్నారు. ఆరు గొర్రెలే కోశాను.
ఈసారి తెల్ల సీర ఇంకొంచెం మెరుస్తా ఉంది కదా.
అటు పక్క చూడొద్దు, అటు చూడొద్దు, చూడొద్దు.
దేవుని బిడ్డల సభకి ధన్యవాదాలు. జాన్ అనే నీకు ఏంజల్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
సమ్మతం, సమ్మతం, సమ్మతం ఫాదర్. ఆత్రంగా ఉన్నాడు.
ఎందుకు ఇన్ని సమ్మతాలు? ఉండు, చేసి పెడతాను. ఏసప్ప, ఈసారైనా చెయ్యప్ప ఈ పెళ్లి. ఏంజల్, ఏంజల్ అనే నీకు జాన్ని వివాహమాడుటకు సమ్మతమేనా?
నేను ఇక్కడే ఉన్నాను.
ఏంజల్ అని నేను మైకేల్ని.
ఏసప్పా ఉండమ్మా మాట్లాడతా.
ఫాదర్, గుండె నొప్పిగా ఉంది ఫాదర్, నేను వెళ్ళి అమ్మాయితో మాట్లాడొస్తా.
ఏమనుకుంటున్నావు నన్ను? నేను ఫోన్లే కదా అని ఊరుకుంటుంటే ప్రతిసారి వచ్చి నాతో ఎలా కొలలాడుతున్నావు? ఎక్కడున్నాడు రా మైకేలు?
ఇక్కడున్నాడు ఫాదర్.
వేయండి రా తలుపులో.
బ్యాకు జాగ్రత్త, గుండు పగులుతుంది. చూసావా, పిల్ల అయిపోయిందే అన్న ఫీలింగ్ కూడా లేదు. బైక్ ఎక్కి ఊరు తిరుగుతుంది.
రాకా
పిండి మరికి వెళ్తుందా? బొక్కెడితో వస్తుంది.
ఏంటి మైకేల్, బిర్యానీ తినకుండా వచ్చావంట? ఏడుస్తున్నావేంటి?
చిచి లేదు.
అయితే కళ్ళకి చెమటట్టుంటుంది, తుడుచుకో.
నీ తల్లి, నువ్వెందుకు పెళ్లి చేసుకోవాలా?
మరి నువ్వెందుకు అక్కడికి వచ్చా?
హైదరాబాద్ బిర్యానీ అన్నారు, అందుకే తినడానికి వచ్చా. అవును కదరా?
అవును గురు.
అద్దొద్దులే, నువ్వెందుకు చేసుకోలేదే?
ప్రతిసారి మా నాన్న నాకు పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు కరెక్ట్ గా నువ్వు వచ్చి ముందు నుంచుంటావు. ఇంట్లోంచి దిల్లుగా బయలుదేరినా నిన్ను చూసినప్పుడు పిల్లినవుతాను కదా. ఆ ఫాదర్ ఒకడు, నువ్వు పక్కనే ఉన్నా జాన్ని కట్టుకుంటావా బోన్ని కట్టుకుంటావా అంటూ గుండెల్లో గుచ్చుకుంటది. మనసు తట్టుకుంటుందా ఏంటి?
ఏయ్ కంత్రిల్లరా, నీ బాబు నువ్వు ఏం ప్లాన్ వేశారో నాకు తెలుసే. ప్రతిసారి ఊరంతా పిలిచి మైకిల్ నే పెళ్ళాడతా మైకిల్ నే పెళ్ళాడతా నాకు చెక్కు పెట్టావు కదా. ఇప్పుడు చెప్తున్నా నేను, నేనిక నీ పెళ్లికి రానే.
రావు కదా?
రానే.
రావు కదా?
మాట అంటే మాట. వెంటనే నువ్వు చేసుకున్నా నేను రాను.
అయ్యా, నువ్వన్నావని వెంటనే పెళ్లి చేసుకోలేను. మళ్ళీ మా నాన్న లోన్కి అప్లై చేయాలి, అందరినీ మళ్ళీ పిలవాలి, మొయిదీన్ అవైలబిలిటీ చూడాలి, బోల్డ్ పనులున్నాయి తెలుసా.
ఇంకోసారి శుభలేకంటూ ఇంటి పక్కకి రా, అప్పుడుంటదే నీకు.
సరే సరే రాన్లే, వేడి తగ్గకుంది బిర్యానీ పట్టు పట్టి.
అచ్చే అమ్మో.
అయ్యో బిర్యానీ గురు. Holy grail, this empty cheating family.
ఓసిని ఏంది ఇదే?
ఆరోసారి ఇదే చోట ఇదే సీన్ జరుగుతోంది, ఏమవుతుందో తెలీదా? రెండు అట్టు అది తీసుకురా.
ఓకేకా
గురు, ఆ టిఫిన్ నేనంతా గురు.
ఇదిగో మొహమాట పడక పట్టు పట్టు. రే డొనాల్డి, పీసులు పీకు తినక ఆయనకి తినిపించండి.
ఏంటే?
ఏ తీసుకుపోవే.
అయ్యా
తీసుకుపోవే అంటుంటే
వస్తా.
తీసుకుపోవే అంటుంటే. ఏయ్, ఏయ్, Mutton chicken?
ఉండు చూస్తాను. అయ్యో మైకేల్, రైతా పెట్ల.
అన్నా, సైకిల్ వెళ్ళి ఎత్తరానా?